నమస్కారం సాయి కిరణ్ గారు, మా ఆహ్వానాన్ని మన్నించి మా కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి. Thank you.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
అయితే సాయి కిరణ్ గారు, సాధారణంగా health గురించి మీ ఒపీనియన్ ఏంటో చెప్తారా?
Yeah, first of all నమస్కారం సార్.
నమస్కారం అండి.
And very happy to see you. And నేను మా మదర్ మీ చాలా పెద్ద ఫ్యాన్స్.
ధన్యవాదాలు. అయ్యా
చాలా ఏళ్ళ నుంచి మీ ప్రోగ్రామ్స్ ఫాలో అవుతున్నాం.
ఇప్పుడు సాధారణంగా కొన్ని ఇయర్స్ నుంచి పాటిస్తున్నారు అని అంటే మీ అమ్మగారు మీరు కూడా కొన్ని కొన్ని చిట్కాలు పాటించడం కుదురుతుంది కదా మీకు.
యా, అవును అవునండి.
మరి ఖచ్చితంగా నేను manthena గారు చెప్పింది ఫాలో అవుతున్నాను అనే హ్యాబిట్ ఏదైనా ఉందా?
అవునండి. కొన్ని ఇంతకుముందు నాకు చాలా హెవీ డాండ్రఫ్ ఉండేదండి.
అయ్యా
మీ వీడియో ఒకటి చూసాను, దాంట్లో ఏంటంటే డైలీ హెడ్ బాత్ చేయమని.
అవును,
నేను అనుకునేవాడిని డైలీ హెడ్ బాత్ చేస్తే తల జుట్టు ఊడిపోతుంది ఎలా అది, because daily shampoo apply చేస్తే it's dangerous అనుకునేవాడిని. సో దానివల్ల weekly twice I use to take bath. ఎంత ఇది చేసినా డాండ్రఫ్ ఉండేది. బట్ డైలీ చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి dandruff went off and hair loss కూడా లేదు పెద్దగా.
ఉండదండి.
సో
మరి దీంతో పాటుగా health కోసం మీరు ఏమైనా ఫాలో అవుతూ ఉంటారా?
అదొకటి. అండ్ అంటే మేము షూటింగ్ స్పాట్స్లో ఇవన్నీ క్యారీ చేసుకుని చేసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది.
అవును,
because మేము ఎక్కడో ఊరవతల షూట్ చేస్తాం, చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర దాటేసి అలా. సో అలాంటి ఇది మేము ఈ మధ్య కొన్ని ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువ చేయడం మొదలుపెట్టాం డైట్లో.
తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఓకే.
అండ్ ఉప్పు బాగా తగ్గించేసింది మా మదర్. స్టార్టింగ్లో కొంచెం 1 or 2 days ఇబ్బందిగా ఉండింది, కానీ మీరు చెప్పినట్టు నేను ఉప్పు బదులుగా నిమ్మకాయ పిండుకొని వాడడం స్టార్ట్ చేశాను.
అయ్యా నిమ్మకాయ పిండుకోవటం
సో అలాంటివి పాటిస్తున్నాం ప్రస్తుతానికి.
సో ఓకే ఓకే. అసలు మిమ్మల్ని చూస్తే కోపం వస్తుందా అన్న డౌట్ కూడా చాలా మందికి వస్తూ ఉంటుంది. అసలు కోపం వస్తుందా మీకు? ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు?
వెరీ రేర్లీ అండి. I personally నేనేమి బిలీవ్ చేస్తానంటే నా సిద్ధాంతం, as long as you live you try to be happy and cheerful. Covid వచ్చిన తర్వాత ఇది చాలా గట్టి పడిపోయింది నా మైండ్లో.
అవును.
ఎందుకంటే సడన్గా ప్రాణాలు పోతున్నప్పుడు ఆ కొంతసేపు కూడా అలా చిరాకు పడుతూ అసూయ పడుతూ వాడి మీద ఏడ్చి వీడి మీద ఏడ్చి ఎందుకని I try to make people laugh and be happy most of the time.
Okay. So this is your health mantra అంటారా? అంటే ప్రేక్షకులకి ఇది సాయి కిరణ్ health మంత్ర అని చెప్పాలంటే కనుక ఏం చెప్తారు?
ఉండొచ్చు మేబీ, ఎందుకంటే ఇన్ ఏ డే ఒక 24 అవర్స్లో at least 1 or 2 hours I'll be laughing. Laughing అంటే లాఫింగ్ యోగా లాగా ఊరికనే నవ్వడం కాదు, జోక్స్ చేసి ఏదైనా రీల్స్ చేసి ఏదైనా కామెడీ చేసి ఫ్రెండ్స్తో కానీ ఎవరితో ఉంటే వాళ్ళతో I just make fun and try to be cheerful.
అవడం కాదు. Okay. మరి డాక్టర్ గారు, ఈ యాటిట్యూడ్తో ఆరోగ్యంగా ఎంతకాలం ఉండొచ్చు అంటారు? ఎంత చక్కగా ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు ఇలాంటి మంత్రాలతో?
25% లైఫ్ ఇంకెక్కువ అవుతుందమ్మా.
ఓకే.
ఎందుకంటే సంతోషమే సగం బలం, సగం ఆరోగ్యం. అసలు రోగాలన్నీ ముందు మానసిక ఒత్తిడి వల్ల ఎక్కువగా వస్తున్నాయి. ఆనందంగా సంతోషంగా ఉంటున్నామంటే ఒత్తిడి లేనట్లేగా.
అవును. సో మీరు సాధారణంగా ఇప్పుడు బ్యాలెన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆర్టిస్ట్స్ అనే కాదు, ఎవరు చూసుకున్న చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా వాళ్ళ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా పెద్ద టాస్క్గా ఫీల్ అవుతున్నారు. చిన్న చిన్న వాటికే టెన్షన్ పడిపోతూ, చిన్న చిన్న వాటికే కోపావేశాలు గురవుతూ ఉంటారు కదా. మరి వాళ్ళందరికీ ఒక సందేశం ఇవ్వాలంటే మీరు ఎలా మేనేజ్ చేసుకుంటారు?
అంటే సార్ చెప్పినట్టు వెజ్ అదే raw food first 1 or 2 days ఇబ్బందిగానే ఉంటుంది.
అవును. అవునండి.
తర్వాత అది అలవాటు అయిపోయి కుక్డ్ ఫుడ్ మనకి వామిట్ వస్తూ ఉంటుంది అని చెప్పారు బ్రేక్ఫాస్ట్ మానేమని ఒక వీడియోలో.
అవును. అవును.
సో అలాగా being happiness is a state which you choose to be.
అవును.
అది మనకి ఇనిషియల్లీ స్టార్టింగ్లో లేదు ఇవాళ నుంచి నేను హ్యాపీగా ఉండబోతున్నాను అని మనం ఫిక్స్ అయిపోయామంటే initial you try to force yourself for 1 or 2 days, దాంతో ఆ ఫ్లో అలా వెళ్ళిపోతుంది.
అంతే.
అండ్ మనం ఒకవేళ ఏదైనా టైంలో చిరాకు పడి సీరియస్ అయినా కూడా then you have to remind yourself, no no no, this is not what I am, ఇది నేను కాదు, నేను ఇది, నేను ఇలా ఉందామని డిసైడ్ అయ్యాను, సో
అవును.
ఓకే.
నేను ఇలానే ఉండబోతున్నాను అని నాకు నేను చెప్పుకుంటుంటే it will come back అనమాట. That's how I try to be cheerful most of the time.
మరి డాక్టర్ గారు, ఇలాంటి బిజీ స్కెడ్యూల్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇందాక sai kiran గారు కొన్ని అడగాలనుకుంటున్నాను డాక్టర్ గారు నేను చెప్పి నాకు చెప్పారు.
అమ్మా. అవును.
మరి మీరేమన్నా ప్రత్యేకంగా మీకోసం కానీ మీకు తెలిసిన వాళ్ళ కోసం కానీ అడగాలనుకుంటే అడగచ్చు.
సార్, అది బ్యాక్ పెయిన్ అండ్ సయాటికాకి ఏదైనా ఎలా అది, ఎందుకంటే దానివల్ల చాలా నాకే కాదు నా తోటి ఆర్టిస్ట్ చాలా మందికి ఆ బ్యాక్ పెయిన్ అండ్ సియాటికా అనేది చాలా కామన్ అయిపోయింది.
అయ్యా. అవునండి. అయ్యా.
అండ్ అది దానికి can you please tell me?
వాళ్ళు నొప్పి తగ్గేదాకా ముందుకు వంగి కూర్చోవటం కానీ లేవటం కానీ చేయకూడదు. కొంత స్ట్రైట్గా కూర్చుని స్ట్రైట్గా లేవాలి. కింద కూర్చున్నప్పుడు కూడా బరువులు ఎత్తటం కానీ అట్లాంటి బకెట్ లేపటం కానీ చేయకూడదు. ప్లస్ మోకాళ్ళ కింద అంటే వెల్లకిలా పడుకున్నప్పుడు గుండ్రపు దివానం దిండు ఏదైతే ఉంటుందో మోకాళ్ళ కింద పెట్టుకుని వెల్లకిలా పడుకుంటే ఆ నర్వ్ ప్రెస్సింగ్ వెన్నుపూసల దగ్గర తగ్గుతుంది అనమాట. అందుకని అది మెయిన్గా పడుకునే పద్ధతి అది. ఇంకా మెయిన్ ఉపశమనానికైతే శలభాసన్ బాగా ఉపయోగపడుతుంది. బోర్లా పడుకుని కాలు ఒక్కదాని పైకి లేపి గాలి లాపుతాం, శలభాసన్. ఇది ఉదయం 2-3 సార్లు, సాయంకాలం 2-3 సార్లు చేస్తే సయాటిక్ పెయిన్ ఒక్క ఆసనానికి తగ్గుతుంది.
ఓ
మొత్తం 10 నిమిషాలు ఉదయం, 10 నిమిషాలు సాయంకాలం కేటాయిస్తే 3 సార్లు చేయటం అయిపోతుంది ఉదయం. అట్లా ఇది చేయొచ్చు. కావాలంటే నిదానంగా ధనురాసన కూడా మెల్లగా ఒక కాలుతో ప్రాక్టీస్ చేయటం కూడా చేయొచ్చు అండి. మెయిన్ ఈ శలభాసనం బాగా ఉపయోగపడుతుంది దానికి.
ఓకే. ఓహో.
అది రోజు చేస్తే 10-15 రోజులు 20 రోజుల్లోనే సయాటిక్ పెయిన్ సగం పైన నొప్పి తగ్గుతుంది. ఇంకా కంటిన్యూ చేస్తుంటే నొప్పి పూర్తిగా పోతుంది. మళ్ళా ప్రయాణాలు చేసినా కింద కూర్చున్నా కాస్త ఎప్పుడైనా బరువు ఎత్తినా కూడా నొప్పి రాకుండా కూడా సెట్ అవుతుంది.
మా మదర్ ఎప్పుడు గుండె దడ అవుతుంది, గుండె దడ అవుతుంది అని అంటున్నారు.
అయ్యా. అయ్యా.
సో దానికోసం చాలా మెడికేషన్స్ వాడారు. బట్ వాడి ఒక 2-3 డేస్ బాగుందంటే మళ్ళీ గుండె సడన్గా పడుకున్నప్పుడు గుండె దడలాగుంది అంటూ ఉంటారు. ఈ గుండె దడ అనేది ఎందుకు వస్తుంది సార్? ఏదైనా నర్వస్ వీక్నెస్సా లేదంటే?
ఎక్కువగా గుండె దడ రావటానికి మానసికంగా వచ్చిన ఆలోచనల యొక్క ప్రభావం. ఆవిడకి ఏదన్నా కొంచెం భయంగా అనిపించినా, కొంచెం ఒత్తిడిగా అనిపించినా, దేని గురించి అయినా ఎక్కువగా అతిగా ఆలోచిస్తున్నా ఆ సంఘటనలో ఆ సందర్భంలో గుండె వేగం పెరుగుతుంది. ఆ వేగం కూడా కొంచెం మనకు దడద కొట్టుకోవటం తెలిసినట్టు అనిపిస్తుంది. ఎందుకని అది సడన్గా ఫిజికల్గా వచ్చే దాని ప్రభావం కాదండి, మానసిక ప్రభావం అన్నమాట.
ఓకే.
అది కొద్దిగా ఆలోచన. సరే ఇప్పుడు మీరు ఎట్లా అనుకున్నారు, నేను సంతోషంగా ఉండాలి, నేను ఇట్లాంటి ఏం జరిగినా కూడా అంత ఎక్కువ పట్టించుకోకుండా ఏదో వదిలేయాలి, ఏది జరగాల జరుగుతుంది అనుకున్నప్పుడు ఆ దడ రాకుండా ఉంటుంది అనమాట. అంటే దాన్ని స్ట్రెస్ఫుల్గా తీసుకుంటున్నాం ఆ విషయాన్ని.
ఓహోహో! ఓహో! సో, హార్ట్ వీక్‌నెస్ ఏం కాదనమాట అది.
అది కాదు, ఇక్కడ దీన్ని బట్టి హార్ట్ రేట్ పెరుగుతుంది అనమాట, ఆలోచనలు బట్టి.
ఓహ్ గాడ్!
ఇప్పుడు పాము కనపడుతుంది అనుకోండి మనకి వెళ్ళేటప్పుడు 72 సార్లు కొట్టుకుంటే ఎట్లా పరిగెడతామండి?
ఆ! ఆ!
ఇక 150 సార్లు కొట్టుకోవాలి. 150 సార్లు పవర్ సప్లై గుండెకి జనరేషన్ జరుగుతుంది అనమాట.
<laughs>
అందుకని గుండె 150 సార్లు కొట్టుకుంటుంది కాబట్టి మనం పరిగెత్తడానికి ఊపు ఇక్కడి నుంచి రావాలి.
ఆ! ఓకే.
ఆ మజిల్స్కి బ్లడ్ సప్లై, ఆక్సిజన్ సప్లై కోసం బ్లడ్ ఎక్కువ వెళ్ళాలి కాబట్టి గుండె వేగం పెరుగుతుంది. గుండె వేగం పెరుగుతుంది కాబట్టి లంగ్స్ వేగం పెరుగుతాయి.
అవును.
ఇవన్నీ ఇన్స్టెంట్గా ఒక సెకండ్లో చేంజెస్లో వచ్చేస్తాయి.
అవునండి. అవును.
అట్లాగే ఆలోచనలు బట్టి కూడా గుండె దడదడ, మెడిటేషన్ లాంటివి చేయటం ఇట్లాంటివి కొంచెం చేస్తేనండి ఆ దడ తగ్గటం అనేది బాగా జరుగుతుందండి మనకి. అది ఎక్కువ హెల్ప్ చేస్తుందండి.
హుహుహు. Okay. Okay. Thank you sir. Thank you.
<chuckles>
<chuckles> Me videos చూడడం వల్ల నేనేం చేశానంటే ఈ మధ్య అంటే పెద్దగా నేను ఫాలో చేయలేకపోయాను because of my shoot schedules అవి ఇవి.
కుదరలేక. అవునండి.
సో, ఇంకా ఏదన్నా బీపీ ని నియంత్రణలో పెట్టుకోవడానికి, ఎందుకంటే every visit to the doctor every 2-3 ఇయర్స్‌లో ఒకసారి డాక్టర్ విజిట్ వెళ్ళినప్పుడు, ఓ నువ్వు 20 mg వేసుకుంటున్నావా, 40 mg చేయని.
<chuckles>
మొన్ననే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే 40 80 mg వాడు, అలా డోస్ పెరిగిపోతూ ఉంది.
6 డోస్. ఏజ్ పెరిగినట్టు డోస్ కూడా పెరుగుతుంది.
సో will ఈ బీపీ మెడికేషన్ వల్ల will it lead to షుగరా అని ఒక డౌట్.
అంటే బీపీ వల్ల అది కంట్రోల్లో లేకుండా ఉంటే కొంచెం హార్ట్కి, బ్రెయిన్కి వీటన్నిటి కొంచెం ఇబ్బందులు వస్తాయి.
అండ్ ఓహోహోహో!
అందుకని మెయిన్గా బీపీని అస్సలు అశ్రద్ధ చేయకూడదు. ఎప్పుడూ కంట్రోల్లో 120/80 అంతకంటే తక్కువే ఉండేటట్టు మనం మెడికేషన్ యూజ్ చేస్తూ డైట్ ప్లాన్ చేసుకుంటూ ఉంటే మంచిదండి. ఎక్కువ సార్లు మీరు ఉడికిన ఆహారాలు తిన్నారనుకోండి, 4 సార్లు ఉడికినవి తిన్నారనుకోండి, 4 ఆటలు ఉప్పు వెళుతున్నది తగ్గించేసిన. కానీ వండిన ఆహారాలు ఎంత తగ్గించేసేసి వండకుండా ఉండే ఆహారాలు ఎంత ఎక్కువ తింటే మరి ఉప్పు వేసుకోవాల్సిన అవసరం వాటిలో లేదు.
<chuckles> అవును.
ఆటోమేటిక్గా 50-60% రా ఫుడ్ తింటే 50-60% సాల్ట్ ఇంటేక్ తగ్గిపోతుంది.
రైట్.
కానీ 50-60% బీపీ ఆటోమేటిక్గా మీకు మెడికేషన్ అవసరం లేకుండా న్యాచురల్ డైట్ హ్యాబిట్స్ ద్వారానే కంట్రోల్లోకి వచ్చేస్తుంది అనమాట.
ఓహో! వండర్ఫుల్.
ఆ టెక్నిక్ని మీరు ఉపయోగించగలిగితే మంచిది. కానీ కనీసం మార్నింగ్, ఈవినింగ్ అన్న 2 పూటలన్నా ఉడికిని కట్ చేసేసి మధ్యాహ్నం ఒక్కసారికి లిమిటెడ్గా తగ్గించి వేసుకుని అట్లా తింటాం. ఉదయం సాయంకాలం salads, fruits, dry fruits, dry nuts, sprouts ఇలాంటివి ఏవైనా సరే జ్యూసెస్ కానీ ఈ డైట్ మీద ఉండటం మీకు మంచిదండి.
ఓకే. ఇప్పుడు బీపీ మెడికేషన్ వల్ల షుగర్ కూడా వస్తుంది ఫ్యూచర్‌లో, బీ రెడీ ఫర్ it అని చాలామంది చెప్తున్నారు ఫ్రెండ్స్ నాకు. అది నిజమా అండి?
అంటే బీపీ మెడికేషన్ వల్ల షుగర్ అట్లా రాదులేండి.
ఆహా!
కాకపోతే ఏంటంటే షుగర్ వచ్చిన వాళ్ళకి కొంచెం బీపీ తొందరగా వస్తుంది.
Oh! It's other way around.
వచ్చా.
ఎందుకంటే రక్తనాళాలు చక్కెర వల్ల కొంచెం హార్డ్ అవుతుంటాయి, సాగే గుణాన్ని కొంచెం కోల్పోతుంటాయి.
ఓకే.
అందుకని రకరకాల బ్లడ్ సర్క్యులేషన్లో చేంజెస్ diabetes వల్ల వస్తుంటాయి.
ఓకే.
అందుకని మీరు అది విన్నది వదిలేసేయండి. మీలాంటి వారు diabetes కూడా రాకుండా ఉండాలంటే కొద్దిగా కార్బోహైడ్రేట్స్ మెయిన్ ప్రథమ శత్రువు అది, పిండి పదార్థాలు ఎక్కువ తినడం.
అదే. అదే.
అందుకే రైస్, ఇడ్లీ, తెల్లటి బియ్య పిండి దోశలు, ఉప్మా, బ్రెడ్ ఇట్లాంటివన్నీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అనమాట. అందుకని వీటిని ఎంత తగ్గిస్తే అసలు diabetes వచ్చే రిస్క్ అంత దూరం అయిపోయినట్టు. సింపుల్ ఒక్క మొక్కే, రెడ్యూస్ కార్బోహైడ్రేట్స్.
ఓకే.
అయ్యా,
వాటర్ ఇంటేక్‌కి, బీపీకి ఏదైనా సంబంధం ఉందా అండి?
వాటర్ తక్కువ తాగే వారికి బీపీ కొంతమందికి బాగా తక్కువ తాగితే లోగా ఉంటుందండి. ఆహారంలో సాల్ట్ ఎక్కువ తింటూ నీళ్లు తక్కువ తాగారనుకోండి వాళ్ళకి బీపీలు హైగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఉప్పు వల్ల రక్తం ఎక్కువ చిక్కపట్టడం, రక్తనాళాలు గట్టిపడటం ఇట్లా జరుగుతాయి. అదే మంచినీళ్ళు త్రాగామనుకోండి యూరిన్ ఎక్కువ పాస్ చేస్తాం.
ఓహోహో! అవును.
యూరిన్ బాగా పాస్ చేస్తే రోజుకు 2, 2.5 లీటర్లు, 3 లీటర్ల యూరిన్ పాస్ చేసామనుకోండి, దగ్గర దగ్గర 4 గ్రామ్స్ టేబుల్ సాల్ట్ అన్నా బయటకు బాడీ గెంటేయటానికి అవకాశం ఉంటుంది మనకి.
ఓహోహోహో!
అందుకని మంచినీళ్ళు బాగా త్రాగటం ద్వారా, యూరిన్ బాగా పాస్ చేయటం ద్వారా బీపీ అనేది కొంత వాటర్ తగ్గిస్తుంది.
వాటర్
అందుకని మంచినీళ్ళు బాగా త్రాగటం చాలా మంచిదండి. అట్లా 4 లీటర్లు సుమారుగా 4 లీటర్స్, కొంచెం 5 లీటర్స్ కూడా చెమటలు పడుతుంటే త్రాగొచ్చండి.
సుమారుగా ఎన్ని లీటర్స్? 4 లీటర్సా అండి? ఓహ్! దానివల్ల కిడ్నీ మీద ఒత్తిడి పడదా అండి?
పడదండి. ఎందుకని మనం త్రాగే నీళ్లు డైరెక్ట్గా కిడ్నీలకి వెళితే కిడ్నీ మీద ఏదో 1 లీటర్ తాగేవాళ్ళం 5 లీటర్లు తాగేస్తున్నాం, ఒకసారి కిడ్నీకి వెళ్ళి మొత్తం 4 లీటర్లు అదనంగా కూర్చుంటున్నాయి అనుకుంటే, నీళ్లు ఇటు తాగిన తర్వాత పొట్ట నుంచి కిడ్నీలకి కనెక్షన్ ఉండదు ఎప్పుడు కూడా.
<laughs> ఆ! హుహు.
పొట్ట నుంచి లివర్, లివర్ నుంచి బాడీ అంతటికి అట్లా ఉంటుంది అనమాట.
హుహు.
టోటల్ బాడీ అంతటికి వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది.
ఓకే.
అందుకని లాస్ట్లో ఎప్పుడో రిటర్న్లో కిడ్నీలకు బ్లడ్ వస్తుంది.
ఓహో!
అందుకని కిడ్నీలకి దశల వారీగా కొద్ది కొద్దిగా బ్లడ్ పాస్ అవుతూ ఉంటుంది. ఆ బ్లడ్లో కొంత వాటర్ వెళ్తుంది అంతే తప్ప లీటర్ నీళ్ళు అయితే కిడ్నీలు ఎత్తిన లీటర్ అట్లా కూర్చోవటం అట్లా ఏముండదండి.
హ్మ్. ఇంకొక విషయం ఏంటంటే అండి, మీ వీడియోస్ చూడడం వల్ల ఇంతకుముందు నేను ఓన్లీ మినరల్ వాటరే తాగేవాడిని.
అయ్యా అయ్యా
మీ ఒక వీడియో చెప్పారు. ఇలా యానిమల్స్ ఉంటాయి. అవి ఎక్కడ పడితే రోడ్డు మీద నీళ్ళు కూడా నాకి తాగేస్తుంటాయి.
తాగేస్తా.
వాటికి ఏ జబ్బులు రావు ఎలాగా అని.
రావట్లేదు.
సో, ఆ వీడియో చూసిన తర్వాత నేను చాలా ప్రభావితం అయ్యి I started having ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు తాగేస్తున్నాను. ఆ!
అప్పుడు ఏమవుతుంది మీకు ఆటోమేటిక్గా ఆ నీళ్ళల్లో అయినా కొన్ని కొత్త వైరస్లు, బ్యాక్టీరియాలు, ఫంగస్ ఏవో క్రిములు ఉంటాయి.
హ్మ్.
నేను ఉండవంటలేదు, ఉంటాయి.
హ్మ్.
అది లోపలికి వెళ్ళిన వెంటనే దానికి విరుగుడు తయారు చేసుకుంటుంది, దానికి యాంటీబాడీస్ డెవలప్ అవుతాయి.
హ్మ్.
మరి ఇంకోసారి మనకు ఆ నీళ్ళల్లో ఇంకా ఎన్నిసార్లు వెళ్ళినా అది ఆల్రెడీ పరిచయం, ఎందుకంటే లోపలికి వెళ్ళడం అంటే మనకేం చేయదు ఇక బాడీ దానికి ఇమ్యూనిటీ డెవలప్ చేసి పెట్టు, అంటే వ్యాక్సినేషన్ అయిపోయినట్టే ఆ వైరస్ బ్యాక్టీరియాకి.
ఓకే. ఆహా! <laughs> ఓకే.
అందుకే నేచర్లు అన్నిటికీ వ్యాక్సిన్ ఏ జంతువు తీసుకో, అన్నీ తినేస్తాయి కాబట్టి అన్ని వైరస్ బ్యాక్టీరియాల వాటికి పరిచయం అయిపోయి బాడీలో ఇమ్యూనిటీకి దాని ఫైటింగ్ మెకానిజం అంతా రెడీగా ఉంటుంది అనమాట.
ఓకే. అవునండి.
అందుకని ఇన్ఫెక్షన్ కలిగించకుండా శరీరం ముందే సిద్ధం చేసి పెట్టుకుంటుంది.
అవును. ఓకే. ఓకే.
అందుకని అది ఇమ్యూనిటీ అతి శుభ్రత వల్ల తగ్గిపోతుందండి,
అతి శుభ్రత వల్ల తగ్గిపోతుందా?
ఎక్కువ తగ్గిపోతుంది.
ఓహోహో!
ఇప్పుడు అందుకని ఇతర దేశస్తులు అతి శుభ్రంగా ఉంటారు.
అందుకే హ్మ్. హ్మ్.
అందుకని ఎక్కడ కొంచెం తేడా వచ్చిన వాళ్ళకి మోషన్స్, వామిటింగ్స్, దోమలు కుడితే అలర్జీలు, అలర్జీ, అన్ని రకరకాల కాంప్లికేషన్స్ వస్తాయి, సెన్సిటివ్గా అయిపోతారు.
హ్మ్. అవునవును.
ఇది ప్రధానంగా జరిగేది.
ఆ! ఇంకొకటి సార్, సారీ ఇన్ని ఇన్ని క్వెషన్స్
అయ్యా
అయ్యో పర్వాలేదు.
ఒకేసారి రాపిడ్ ఫైర్ లాగా అడుగుతున్నాను.
అడగచ్చు. ఇప్పుడు వాళ్ళందరూ మీరేం అడుగుతారా, ఇంకా రాజుగారు ఏం చెప్తారని ఎదురు చూస్తున్నారు.
<laughs> సో, ఇప్పుడు అంటే మీరు పాటించిన చిట్కాల వల్ల నేను చేసిన దానికి ఒక క్వెషన్స్ అడుగుతున్నాననమాట.
అవునండి,
ఇప్పుడు నేను డైలీ హెడ్ బాత్ చేయడం మొదలుపెట్టాను.
అవును
ఇప్పటి నుంచి ఒక 6 మంత్స్ నుంచి స్టార్ట్ చేశాను.
అవును
అండ్ డాండ్రఫ్ 90% తగ్గిపోయింది. దాంతో పాటు సైడ్ బోనస్ ఏమొచ్చిందంటే, ఈ జలుబులు, దగ్గులు అన్నీ రావడం అయిపోయాయి. అంటే I switch to cold water. మామూలు ఏ వాటర్‌లో టెంపరేచర్‌లో వాటర్ వస్తుందో దాంతో చేసేస్తున్నాను.
అవును,
ఫస్ట్‌లో ఫస్ట్ మగ్గే కొంచెం అమ్మో అనిపిస్తుంది కానీ తర్వాత చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కోల్డ్ ఫీవర్ ఉంటుంది.
ఇంకే అవును, చలి ఉండదు.
నాకు మాత్రం ఉండదండి. ఒక 6 to 8 months నుంచి I'm observing.
<laughs>
Seasonal changes కూడా ఎఫెక్ట్ అవ్వట్లే.
అదే మీరు రోజు అలవాటు చేశారు కదా, మీ బాడీకి అది హ్యాబిట్ అయిపోతుంది. సైకలాజికల్గా కూడా మనకేం కాదని ఒకటి ఉంటుంది. వాళ్ళకి సైకలాజికల్గా నేను పోసుకుంటున్నా కదా, తడుస్తున్నా కదా, నాకు జలుబు వస్తుంది, జలుబు వస్తుంది, జలుబు, ఇదే జపం చక్కగా వచ్చి తీరు.
హ్మ్. <chuckles> ఆ!
అన్నిటికీ అలవాటు పడాలి. టచ్చంగా వేడి నీళ్ళ స్నానమే అన్ని ప్రాంతాల్లో అన్ని సందర్భాల్లో దొరుకుతాయండి.
దొరకవండి.
అందుకని పల్లెటూళ్ళల్లో ఉండేవారికి ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది సహజంగా.
హుహుహు.
వీటన్నిటికీ అలవాటు ఎక్స్పోజ్ అవుతారు నేచర్కి.
మీరు సాధారణంగా అసలు Cooking అనేది చేస్తారా?
అలాగా అంతే. హ్మ్.
అలవాటు ఉందా ఎప్పుడైనా టైం దొరికినప్పుడు అట్లీస్ట్?
ఆ! కుక్ చేస్తానండి.
ఓకే.
అవును.
మీ ఫేవరెట్ రెసిపీ ఏంటండి?
<laughs> సార్ ముందు అడగొద్దు.
పర్వాలేదు పర్వాలేదు చెప్పండి.
అంటే నాకు అంటే కొంచెం ఈ మసాలా ఫుడ్స్ <chuckles> జనరల్‌గా ఇష్టం. సో హ్మ్.
మసాలా వల్ల దోషం కాదండి, మసాలా వేసుకుంటే పెద్ద నష్టాలు ఎక్కువ రావు.
హ్మ్.
కానీ ఆయిల్ ఫుడ్ ఇష్టం, బాగా బాగా హై సాల్ట్ ఫుడ్ ఇష్టం అంటే మాత్రం ప్రమాదాలు.
ఆ! ఓకే.
కానీ మసాలాను కారం వల్ల బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ, గుండె జబ్బులు కానీ, పక్షవాతాలు కానీ, హార్ట్ కానీ, లివర్ కానీ, కిడ్నీ ఏ జబ్బులు రావు.
ఓకే.
కాస్త వస్తే ఇక్కడి నుంచి కింద దాకా ఏదన్నా కొంచెం
ఓహోహో!
మంటలాగా అల్సర్స్.
మంట, గ్యాస్, తేనుపులు తప్ప ఏమి రావు.
వండాలా?
మీకు బీపీ రావడం కూడా ఒక అంతకు మంచిదైందిలేండి, లేకపోతే ఆ మాత్రం ఉప్పు కూడా తగ్గించేవారు కదా.
<laughs>
అంటే ఒక జబ్బు వచ్చి నేర్పిస్తుంది అంతే కదండి.
నేర్పించింది గుణపాఠం. <laughs>
ఇంకోటి ఏదైనా వచ్చింది అనుకోండి, ఇంకో హ్యాబిట్ మంచిది వచ్చేస్తుంది అంతే కదా.
<chuckles>
అంటే రావాలనుకోకూడదు, కానీ వచ్చినాయి అంటే దాన్ని నెగిటివ్గా చూడొద్దు.
నిజమే.
ఏదో
హుహుహుహు.
ఏదో నేర్పించడానికి మనకు వచ్చింది, మనం ఏదో మంచి వైపు వెళ్ళటానికి ఇది వచ్చింది అనుకోండి పాజిటివ్గా.
నేర్పించడానికే వచ్చింది.
కరెక్టే సార్. అవును.
అలా ఉంటే మంచి అలవాట్లన్నీ వచ్చేస్తాయి, నిదానంగా ఇవన్నీ కూడా పోతుంటాయి.
అవునండి.
సో sai kiran గారు, మీరు డాక్టర్ గారి వీడియోస్ ఎంత ఫాలో అవుతున్నారు కాబట్టి మన కార్యక్రమంలో భాగంగా చెప్పే వీడియోస్, రెసిపీస్ కూడా ఫాలో అవుతూ ఉండాలి.
కొన్ని ఫాలో అవుతుంటానండి.
కొన్ని ట్రై చేస్తూ ఉంటారా ఏమైనా ఇంట్లో బై ఎనీ ఛాన్స్?
ట్రై అంటే చేయడానికి టైం దొరకదండి. Because మేము పొద్దున మదర్
మీ అమ్మగారు ఏమైనా చేసి పెట్టాలి రోజు
అంతే.
చేస్తుంటారు.
ఈ వంటలు.
పొద్దున్న 7కి నేను షూటింగ్కి వెళ్తే నైట్ ఎప్పుడో వస్తాను. సో దానివల్ల పెద్దగా కుదరదు.
సో మన కార్యక్రమంలో భాగంగా సూపర్ ఫుడ్ వంటేలే వైద్యశాలే అని ఉప్పు, నూనెలు, సాల్ట్ లేకుండా లేదంటే మసాలా తక్కువని వేసుకుని ఆరోగ్యవంతంగా టేస్టీగా కూడా తయారు చేసుకొచ్చి చూపిస్తూ ఉంటాం. అలాంటి ఒక రెసిపీ ఈరోజు ప్రేక్షకులందరి కోసం చూద్దాం.
ఓకే,
ముడి అటుకులు కోకో బర్ఫీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ముడి అటుకులు 1 కప్పు, తేనె అరకప్పు, కొబ్బరి పాలు 2 కప్పులు, బాదం ముక్కలు 1 టేబుల్ స్పూను, జీడిపప్పు ముక్కలు 1 టేబుల్ స్పూను, పిస్తా ముక్కలు 1 టేబుల్ స్పూను, యాలకు పొడి కొద్దిగా. ముందుగా మనం తీసుకున్న 3 అటుకుల్ని మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టేసి మెత్తగా పౌడర్ వల్లే చేసుకుంటాం. ఆ పౌడర్ని ఒక బౌల్లో తీసుకుని అందులో కొబ్బరి పాలు పోసేసి ఉండలు లేకుండా పల్చగా కలుపుకోవాలి. ఒక నాన్ స్టిక్ పాత్రలో మేగడ రాసేసి అందులో జీడిపప్పు ముక్కలు, పిస్తా ముక్కలు, బాదం ముక్కలు ఈ మూడింటిని ద్వారగా మేగడలో వేగనివ్వాలి. వేగిన తర్వాత వాటిని పక్కన పెట్టుకుని అదే నాన్ స్టిక్ పాత్రలో కొబ్బరి పాలతో కలిపిన 3 అటుకుల పిండిని ఇందులో పోసేసాం. సన్న శాఖ మీద గరిటె పెట్టి కదుపుకుంటూ బర్ఫీ కోసం కాస్త దగ్గరకు వచ్చే వరకు అట్లా కదుపుకుంటూ ఉండాలి. అందులో తేనె వేసేస్తాం, యాలకి పొడి చల్లేస్తాం. చివరికి గరిటెకి అంటుకోకూడదు, అడుగున గిన్నెకి అంటుకోకుండా బర్ఫీ జరిగిపోయేటట్టుగా రావాలి. అలా అయిన తర్వాత ఇక బర్ఫీ ట్రేలో అడుగున మేగడ రాసేసి అందులో బర్ఫీ పిండిని అందులో పోసేసి అట్లా కదిపితే సమానంగా బర్ఫీ ట్రేలో వచ్చేస్తుంది. పైన మనం వేపించిన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ముక్కల్ని చల్లేస్తాం. కొద్దిగా చల్లారనిచ్చి బర్ఫీ ముక్కలు కట్ చేసుకుంటాం.
ఎలా అనిపిస్తుంది ఇలాంటి రెసిపీస్ తయారు చేసుకోవడం వల్ల?
వండర్ఫుల్ అండి. ఎందుకంటే ఇవి యాక్చువల్లీ చిన్న చేంజెస్, మనం వాటి గురించి తలుచుకోక మనం మామూలు రెసిపీలు ఎలా ఉందో అలా చేసేస్తుంటాం.
అవును.
ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ చేయడం వల్ల అది ఎంత health కి అంత బెనిఫిట్ ఇస్తున్నప్పుడు why not కదా.
యా.
Because మా కజిన్ ఒక ఆయన ఒక డైలాగ్ చెప్పేవారు అనమాట. ఆయన he's also fitness freak. ఎప్పుడు చూసినా రన్నింగ్ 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 అని డైలీ 2-3 అవర్స్ పరిగెట్టేవాడు. ఎందుకు ఇలాగా ఇంతలాగా పరిగెడుతున్నావు అంటే అని ఇక్కడ హాస్పిటల్లో చావడం కంటే ఇక్కడ చావడం బెటర్ కదా అనేవారు అనమాట.
<laughs>
Because when you go to clinic with all these diseases, నేను అక్కడ పొడిచి ఇక్కడ పొడిచి ఇక్కడ కట్ చేసి పిచ్చి పిచ్చి చేసేస్తారు.
అవును.
దాని బదులుగా కొంచెం మన ఈజీ సబ్స్టెన్సెసే కదా మార్చుకోమంటున్నారు.
అవును.
అలాంటివి చిన్న చిన్నవి మార్చుకోవడం వల్ల మన health సేవ్ అవుతుందంటే అంతకంటే ఇంకేం కావాలి.
అవును. సో అప్పుడప్పుడు మీరు ఏమైనా అంటే కాస్త సమయం దొరుకుతుందా కాస్త వ్యాయామాలు చేయడానికి లేదంటే యోగాసనాలు చేయడానికి ఏమైనా ఫాలో అవుతూ ఉంటారా మెడిటేషన్ అండ్ టెక్నిక్స్?
మెడిటేషన్ నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. అండ్ యోగా కూడా ఒక 7 to 8 asanas చేస్తుంటాను. భుజంగాసన, తర్వాత మర్కటాసన, తర్వాత నించుని ఒంటి కాలు మీద నించోవడం, అది వీరభద్రాసన్ ఒకటి. కానీ సూర్య నమస్కారం చేసినప్పుడు ఆ 1-2 డేస్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది బాడీ, బట్ బ్యాక్ పెయిన్ కూడా వస్తున్నది, అందువల్ల మానేయాల్సి వచ్చింది.
అవును. మరి డాక్టర్ గారు, వీరి బ్యాక్ పెయిన్ తగ్గించడానికి ఏదైనా సులువైన ఆసనం ఒకటి చెప్దామా మనము?
ముందు సూర్య నమస్కారాలు, ముందుకు వంచే ఆసనాలు, ఎక్సర్సైజులు అన్నీ మానేయాలి. బ్యాక్ బెండింగ్ ఆసనాలు, ఉష్ట్రాసన్, శలభాసన్, ధనురాసన్ ఇట్లాంటివి చేస్తే సయాటిక్ పెయిన్, బ్యాక్ పెయిన్ రెండు తగ్గుతాయండి. ఒక 2-3 నెలలు ఇవే చేసి నొప్పిని పూర్తిగా తగ్గించుకున్న తర్వాత అప్పుడు మీరు మెల్లగా సూర్య నమస్కారాలు రోజుకు ఒక్కొక్కటి పెంచుకుంటూ అట్లా వెళ్ళారనుకోండి, అప్పుడు సూర్య నమస్కారాలు చేస్తే యాక్టివ్గా ఉంటారు. బ్యాక్ పెయిన్ కూడా సూర్య నమస్కారాల వల్ల రాకుండా అలవాటు పడతారు మీరు.
అండ్ నా ఎక్స్పీరియన్స్లో ఒక చిన్న చిట్కా చెప్దాం అనుకుంటున్నాను.
షూర్,
మీ షోలో నేను చిట్కా చెప్పడం ఏంటి అనుకోవద్దు.
తప్పకుండా.
భలేవారు. అనుభవంలో అనుభవించిన విషయం చాలా బాగుంది.
There is one Asan, మనం పడుకుని నీస్ని ఇలా బెండ్ చేసి బ్యాక్ని మాత్రం ఎత్తుతాం, కిందని పట్టుకుని.
అవును.
సేతుబంధాసన్ నేను రెగ్యులర్గా చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి, అంటే ఎప్పుడెప్పుడు చేస్తాను, అప్పుడప్పుడు ఇంకా కుదరకపోతే షూటింగ్లో చేయను. అది చేసినప్పుడల్లా ఎవరో ఒకరు కాంప్లిమెంట్ చేస్తారు నన్ను షూటింగ్లో, మీ ఫేస్ ఎంత ఫ్రెష్గా ఉంది, ఎలా అండి తేజస్గా ఉంది, అది ఇది. మనసులో అనుకుంటా, you Setubandhasana because of you అని అనిపించింది.
<laughs> మంచిదండి అది. బాగా బ్యాక్ పెయిన్ అవి కూడా రాకుండా బాగా ఉపయోగపడతాయండి.
ఓకే ఓకే.
మంచిది అది. రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది, థైరాయిడ్ గ్రంథికి, ఫేస్కి బాగా వెళ్తుంది బ్లడ్ సప్లై.
ఆ రక్త ప్రసరణ ఫేస్కి అవ్వడం వల్లనే మేబీ face.
ఆక్సిజన్ బాగా వెళుతుంది కదండి, సెల్స్ కొంచెం బాగా సప్లై పెరుగుతాయి అనమాట.
Okay.
Sai Kiran గారు అలాగే డాక్టర్ గారు, మీ ఇద్దరు కూడా మీ విలువైన సమయాన్ని కేటాయించి బిజీ స్కెడ్యూల్స్ని పక్కన పెట్టి మీ మీ ఎక్స్పీరియన్సెస్ చెప్పుకున్నారు. సాయి కిరణ్ గారి డౌట్స్ కూడా డాక్టర్ గారు క్లియర్ చేశారు. ప్రేక్షకులందరికీ కూడా చక్కని ఒక ఆరోగ్యవంతమైన ఎపిసోడ్ని అందించాము. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
Thank you, thank you doctor గారు.
ధన్యవాదాలు.